హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను J.V.creations official YouTube channel క్రియేటర్ని. నా పేరు జెట్టి వెంకట్. ముందు ఈ పాటతో నన్ను పరిచయం చేసుకోవడానికి నేను ఎంతో ఆనందిస్తాను. దయచేసి ఒకసారి ఈ పాట వినండి.
రాముడు లాంటి మీ అన్నయ్యకునే జానకి నవ్వుతాను, బగల మారి వదినమ్మలతోనే తగువుకునే రాను.
Thank you. ఈ పాటకి లిరిక్స్ రాసినటువంటి వ్యక్తి నేనే. అందరూ కూడా ఈ పాటను చాలా ఆదరించారు, చాలా పాజిటివ్గా. మేము ముందైతే ఈ పాట పబ్లిష్ చేయడానికి కొంచెం భయపడ్డాం. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా మా ఫ్యామిలీలో ఎవరి పెళ్ళైనా కానీ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ వీడియోస్ని ఎప్పుడు కూడా మేము పబ్లిష్ చేయాలి. కానీ ఇది కొన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా పబ్లిష్ అయ్యి తర్వాత ఆ ఛానల్ నుంచి సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా, ఇన్స్టాగ్రామ్ మీద కొన్ని వందల అకౌంట్స్ ఛానల్ నుంచి ఇది చాలా పాజిటివ్గా, ముందే చాలా భయపడ్డాం, నేను నెగిటివ్ కామెంట్స్ ఏమైనా వస్తాయేమో, మనం తీసుకోగలమా అని. కానీ 99.5% ప్రతి ఒక్కరు కూడా చాలా పాజిటివ్గా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, అందరూ ముఖ్యంగా మెచ్చుకుంటూ, మమ్మల్ని మెచ్చుకుంటూ చాలా బాగా ఎంకరేజ్ చేశారు. అలాగే ఈ యొక్క పాట వల్ల మా ఛానల్ కూడా ప్రమోట్ అయ్యి, మనం రీసెంట్గానే మే 12th నుంచి అన్ని వెరిఫికేషన్స్ successfulగా కంప్లీట్ అయ్యి మానిటైజేషన్ అయ్యింది. అది మీకు తెలియజేయాలని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే మా ఛానల్ని మరింత ఆదరించి మా ఛానల్లో పబ్లిష్ చేసే ప్రతి వీడియోని కూడా లైక్ చేసి మాలాంటి క్రియేటర్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.